పిల్లలు బయట వస్తుంది.
ఇవాళ సండే కదా, పిల్లలు ఆడుకుంటున్నారు. మనకేటేమో అనుకున్నాను.
ఉప్పు ఇవ్వనమ్మా?
ఉప్పు కొంచెం పసుపు వేయమ్మా. నేను తెస్తానండి, నేను తెస్తాను.
వచ్చేసినాయి అమ్మ.
కొంచెం పెరుగు కూడా వేసి కడుక్కోవచ్చండి. పెరుగు ఒకవేళ అవసరం లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, ప్రాబ్లం లేదు. పసుపు, నేను సింపుల్గా చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే బిర్యానీ అది ఏం కాకుండా సింపుల్గా చికెన్ కర్రీ చేసేసి రసం పెడదామని. ఇంకా పొయ్యి మీద రసం మరుగుతుంది, రసం ప్లస్ చికెన్ కర్రీ. చూసారా ఎంత? ఏంటమ్మా? చూసారు కదా, చికెన్ అయితే శుభ్రంగా కడిగేసాను. కొంచెం కర్రీ ఇప్పుడు చికెన్ కర్రీకి ఏం కావాలో చూపిస్తాను చూడండి. మా అమ్మాయి కామెడీ చేస్తుంది కదా, మీకు తెలిసిందే కదా. చికెన్ కర్రీకి ఏం కావాలో చూపిస్తాను చూడండి. ఆనియన్స్ అండి, అంటే స్పైసీగా ఉండడం కోసం ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో మసాలా కూడా వేస్తాను, చికెన్ మసాలా కాదు ఇది. ఆ మసాలా పేరేంటి?
అదిగో అది కదా బాక్స్.
ఎంత గమ్మున పట్టుకుంటారో అన్నయ్య నువ్వునే.
సరే అయిపోతుంది.
వేద్దాం. వేగిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసి తాలింపు పెడితే గుమ్మగుమ్మలాడే రసం తయారు. కొత్తిమీర ముందు వేస్తాను అందులో అండి, అందుగురించి ఇప్పుడు కొత్తిమీర వేయట్లేదు. కానీ దింపే ముందు కొద్దిగా దింపే ముందు కావాలంటే మీరు ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకోండి.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేయాలి.
బాగట్లేదు అనుకుంటున్నా అన్నయ్య, అలా పెడుతుంటే నువ్వు వస్తున్నావా? కొద్దిగా ఉల్లిపాయలు
ఫోనమ్మా, ఫోన్ వస్తుంది.
ఎవరు
అక్కడ వస్తుంది, కట్ అయిపోయిందిలే. వైబ్రేషన్లో పెట్టాను.
ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే ఇంకా చేయకూడదు. ఇంకా ఫోన్ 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 ఫోన్.
కానీ
ఇది బాగా కొంచెం ఏగాలండి. ఏగితే రసం అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నార్మల్ పెట్టేసి నార్మల్ పెడితేనే బాగుంటుంది. జూమ్ పెడుతుంటే బాగా. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసాను, వేగుతున్నాయి చూడండి. ఇవి బాగా వేగాలన్నమాట. ఇందులోనే మనం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. ఒకసారి వేగిన తర్వాత అప్పుడు యాడ్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి. ఒకసారి వేగనేమో అంతే. ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా వేగినాయి కదా. ఇప్పుడు అల్లం కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో వేస్తున్నాం చూడండి. ఇది కూడా బాగా వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చికంపు అనేది లేకుండా మనం నూనెలో వేపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పుడు కూడా నూనెలో మగ్గితే అండి పచ్చి వాసన లేకుండా బాగుంటుంది అనమాట. స్పైసీగా ఉంటుంది కర్రీ అనేది, చాలా స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులోనే ఇది బాగా వేగింది కదా, ఒకసారి మనం ఇందులో సాల్ట్ పసుపు యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి, సరిపడి చూసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, ఇది కూడా వేగిన తర్వాత ఈ మసాలా నేను ఈ మసాలా వేస్తున్నానండి. మామూలు చికెన్ మసాలా కాకుండా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా మసాలా పండిన వెంటనే స్మెల్ ఎలా వస్తుందో. ఇప్పుడు మనం ఇందులో ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్నాం కదా చికెను యాడ్ చేసుకుందాం. కారం మనం లాస్ట్ దింపేటప్పుడు వేసుకోవచ్చండి, ఇప్పుడు అవసరం లేదు. ఒక 5 నిమిషాలు దింపుతా ఉండగా వేసుకుంటే కనుక బాగుంటుంది అన్నమాట. కారం రంగు మారకుండా ఎర్రగా బాగుంటుంది కూర. దీన్ని బాగా కలుపుకుందాము. ఒక్క 5 నిమిషాలు హైలో పెట్టి అప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే కనుక చికెన్లోని వాటర్ అంతా కూడా దిగుతుంది, చాలా బాగుంటుంది అన్నమాట కూర. మసాలా చూసుకోండి, మీకు సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను తక్కువ వేసాను. ఇప్పుడు 5 నిమిషాలు హైలో పెట్టి మూత సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను చూడండి. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ కలుపుతాం. ఫ్రెండ్స్, చికెన్ ఎంతవరకు వేగిందో చూసి ఓకే కర్రీ రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులోని కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేద్దామండి. ఇది కూడా యాడ్ చేసి బాగా కలిగి పెట్టుకుని, వావ్ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూసారండి. దింపే ముందు గార్నిష్ చేసుకుందాం కొత్తిమీర అది. ఇంకా కారం అది వేయాలండి, ఇంకా ఉడకడానికి టైం పడుతుంది ఇది. ఒకసారి ఇది బాగా కలిగి పెట్టుకుని మూత పెట్టుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మగ్గుతుంటుంది. ఒక 10 నిమిషాలు మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, కూర ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేద్దాం చూడండి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు ఎంత తింటారో దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. సరే, బాగా కలిగి పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దింపేస్తే స్పైసీగా కర్రీ అనేది టేస్టీగా రెడీ అవుతుంది అనమాట. చూసారా, మనం దింపే ముందు కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఉప్పు కారం అయ్యి సరిపోయినవి చూసుకోండి ఇప్పుడే, లేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. స్మెల్ బాగుంది కదా, బాగుంది. ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కనుక కొంచెం 2 టమోటాలు కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. కానీ ఉల్లిపాయలు ఎక్కువైతే కూర అనేది మనకి తీపి వస్తుంది. అందు గురించి ఆనియన్స్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలి. ఓకే, కలిసిపోయింది కదా. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత కట్టేద్దాము, చూపిస్తాను మీకు మళ్ళీ.
కొత్తిమీర.
ఇప్పుడు దింపేది కట్టేసాను.
రండి ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాం. మమ్మీ అయితే వేరే పనిలో ఉన్నారు.
తిప్పేసింది కదా, కొంచెం తిప్పితే మొత్తం అయిపోయింది దెబ్బకి.
నేనైతే మళ్ళీ కూర మళ్ళీ కలిపి ఎంతవరకు అయిందో చూద్దాం. మమ్మీ
అయిపోయింది, కట్టేసి అదేసే కొత్తిమీర. అంతే ఫ్రెండ్స్, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, స్పైసీ స్పైసీగా కర్రీ అనేది రెడీ. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేస్తాం.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.